మేచి జిల్లా గట్కేశ్వర్ మున్సిపల్ పరిధిలో స్థానిక శివారెడ్డి గూడ హనుమాన్ ఆలయ ప్రాంగణంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చేపట్టే రేపటి తెలంగాణ రాష్టపతిను విజయవంతం చేయాలని బీసీ నాయకులు మీడియా సమావేశాలు నిర్వహించారు బీసీ నాయకులు మాట్లాడుతూ రేపు జరిగే బంద్ను అన్ని పార్టీల బీసీ నాయకులు జెండాలు పక్కన పెట్టి అన్ని బీసీ కులాల వారు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు తమకు రావాల్సిన రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని సాధించుకోవాలని దాని ద్వారా రాజకీయంగా బీసీలు ఎదుగుతారని వారన్నారు అన్ని స్కూళ్లు వ్యాపార సముదాయాలు ప్రజా రవాణా సౌకర్యాలు కూడా స్వచ్ఛందంగా ఈ బంద్కు తమ నిరసన తెలిపి బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టసభలో ఆమోదింపు చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుందని వారు కొనియాడారు ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా బీసీ నాయకులు కాంగ్రెస్ పార్టీ బీ బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ గట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముచ్చాల్ కుమార్ యాదవ్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్ బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు బాలరాజ్ యాదవ్ మేడబోయిన సంజీవ లంబ సత్యనారాయణ యాదవ్ బర్లా దేవేందర్ ముదిరాజ్ వెంకట నారాయణ నరేష్ గౌడ్ జేఈసీ కన్వీనర్ విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు బీసీల కోసం ఎన్నో రోజుల నుంచి పోరాటం చేసిన వీరుడని మన ఆర్ కృష్ణన్న నలభై ఏళ్ళ చరిత్రలో పోరాటం చేసుకుంటా వస్తున్నాడు ఉద్యమాలు చేసుకుంటా వస్తున్నాడు బీసీలకు నలభై ఏళ్ల నుంచి పోరాటం చేసిన ఇప్పటి వరకు మాకు ఎలాంటి న్యాయం జరగలేదని చెప్పి ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం మాకు ఇది అమలు చేయాలని చెప్పి పార్లమెంట్లో బిల్లు పెట్టి మాకు అమలు చేయాలని చెప్పి దీన్ని తొందరగా మేము బీసీలమంతా ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క బీసీ చిన్న పిల్లగాడి నుంచి కట్టబెట్టుకున్న ముసలువుల వరకు రేపు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు దిగి మా మా బీసీ వాట మాకు వచ్చేదాకా మేము పోరాడుతూనే ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ ఉన్నాను ప్రతి ఒక్క బీసీలకు నేను బీ బీసీ సామాన్య వర్గాలందరికీ ప్రతి ఒక్క బీసీ బిడ్డలకు బీసీ సోదరులకు నేను రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి నేను అందరికీ నా ఉదయపూర్వకంగా చెప్తా ఉన్నాను ప్రతి ఒక్కరూ మనం బీసీలమని ఉంటే మనకు నలభై రెండు శాతం మన అందరము కష్టపడి మనం రోడ్డు మీద ఇలా పడితే మన వాట మనకు వస్తుంది ఎంబడే పార్లమెంట్లో బిల్ పాస్ చేస్తారు మనది మనకిస్తారు మనకు రిజర్వేషన్లు మనము ఉన్నది అరవై రెండు శాతం అయితే మనకు వచ్చేది వాట మనకు టెన్ పర్సెంట్ కూడా ఇస్తలేరు ఇప్పుడు అదే ఫార్టీ టూ పర్సెంట్ మనకు అమలు చేస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు అది చేయాలని చెప్పి ఆర్ కృష్ణన్ ఆధ్వర్యంలో అదే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఎర్ర సత్యమాన వీళ్ళందరూ ఎంతోమంది బీసీల కోసము పోరాటం చేసి ఉద్యమాలు చేస్తున్నారు కానీ మనకు మనది మనకు వచ్చేదాకా మనము తెలంగాణ పోరాటం ఎట్లా సాధించుకున్నామో బీసీ పోరాటం కూడా అదే విధంగా అని చెప్పి రోడ్డి మీదకి వచ్చి అందరం మన విలవడే షాపులు దుకాణలు అన్ని పెట్రోల్ పంపులు స్కూల్ కాలేజీలు అన్ని బంద్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం అందరు ఏ పార్టీ వారైనా బీసీల కోసం పార్టీలు పక్కకు పెట్టి బీసీల కోసం ఐక్యతగా ఉండి ఉద్యమం చేసి అన్ని షాపులు బంద్ పెడితేనే మన బిల్లు మనకు పాస్ చేస్తారని చెప్పి నేను కోరుతా ఉన్నా బీసీ సోదరులు అందరికీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని ఒక తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి కేబినెట్ మంత్రులంతా తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు పంపిస్తే అక్కడ బిల్లు పాస్ కాకుండా కొంతమంది కేంద్ర ప్రభుత్వం దానికి అడ్డు చెప్పుకుంటూ ఈ యొక్క బిల్లుని పాస్ కాకుండా చూసారు మన నోటి కార్డు బుక్క కొట్టడం అది మంచిది కాదు మంచి పద్ధతి కాదు ఇప్పటికైనా అన్ని పార్టీలు జెండాను పక్కకు పెట్టి బీసీ నినాదంతో ఈ యొక్క రాష్ట్రంలో దేశంలో కానీ బీసీ నినాదంతో మనం ముందుకు పోవాలి అప్పుడే మనకు కాకుండా మన పిల్లలకు మన మన్మళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా ఈ బీసీ బిల్లు పాస్ చేయించుకునే ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి మనం బిల్లు పాస్ చేయించే వరకు పోరాటం ఇప్పుడు రేపు ధర్నా చేసి ఊకునేది కాదు అందరం కలిసి పోరాటం చేయడానికి ఆర్ అన్న కానీ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు కానీ బీసీ సంఘాలు అన్ని కులాలు ఉన్న ప్రతి ఒక్క కులం ముద్రాజ్ కానీ యాదవ్ కానీ పద్మశాలి కానీ మంగళి ఒడ్డరి అందరి కమ్మరి అన్ని కులాలు ఒక నూట పద్నాలుగు కులాలు అన్ని కులాలు ఏకమై బీసీ సోదరి సోదరి మనులు చదువుకున్న పిల్లలు వీళ్ళందరూ కూడా రేపు రోడ్ ధర్నాకు ధర్నాలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా తరపున మాకు కూడా మా పార్టీ మా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మా వజ్రేష్ అన్న మా పిలుపునిచ్చిన ఎడల మేము కూడా అందరము మా పిసిసి అధ్యక్షుడు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క ధర్నాలో పాల్గొనమని చెప్పిండ్రు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మా ముత్యాల యాదవ్ గారికి చెప్పడం జరిగింది అందరికీ ఫోన్లు చేసి మేము కూడా రేపు స్వచ్ఛందంగా బీసీ ధర్నాలో పాల్గొనడానికే ఉన్నాం ఇంకా మిగతా పార్టీలు కూడా అందరూ కూడా ఏకమై ధర్నాలో పాల్గొనాలని వాళ్ళందరికీ పేరు పేరున చేతులు ఇచ్చి నమస్కరించి చెప్తున్నా ప్రతి ఒక్కరం ఆనాడు తెలంగాణ కోసం ఎట్లా అయితే పార్టీలని జెండాను బట్ పెట్టి ధూమ్ధాం కార్యక్రమాలు కానీ ఊరూరికి ప్రోగ్రాములు కానీ ఎట్లా చేసినామో ఈనాడు కూడా మన బీసీ ఉద్యమం కూడా అట్లనే నడిపించి అట్లనే పోరాటం చేసి ఖర్చులో కూడా వెనుకపోకుండా ఆర్థికంగా ఉన్న వాళ్ళ అందరం తలా ఇంత చేయి చేయి కలుపుకొని ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళి మన బాలరాజన్న ఉన్నాడు మన సత్తాన్న ఉన్నాడు మా అధ్యక్షుడు ముత్యాలి యాదవ్ గారు ఉన్నారు వెంకటనారాయణ గారు దేవేందర్ గారు ఉన్నారు సంజయ్ ఉన్నాడు ఇంకా మిగతా నాయకులు మిగతా పార్టీలలో పెద్ద పెద్దలు ఉన్నారు వాళ్ళందరం కూడా రేపు అయినాక మళ్ళొక కూర్చొని మీటింగ్ పెట్టి కార్యాచరణ దాన్ని సిద్ధం చేసి మన ఉమ్మడి మండలు వైజ్గా మనం ఈ పోరాటం చేద్దామని తెలియజేసుకుంటూ రేపు అందరినీ ధర్నాలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను వారికి అందరికీ నమస్కరించి చెప్తున్నా ప్రతి ఒక్క బీసీ బిడ్డ మిగతా కులాలు కూడా మాకు అందగా ఉండాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను